Maa Stories Telugu. Please subscribe.
అనగనగా ఒక ఊరిలో నరహరి, సుందరం అనే అన్నదమ్ములు ఉండేవారు. వారి తండ్రి మరణానంతరం ఆస్తిని సమంగా పంచుకొని ఎవరి వ్యాపారం వాళ్ళు చేసుకుంటూ ఉండేవారు. పెద్దవాడైన నరహరి స్వతహాగా చాలా మంచివాడు, తెలివైనవాడు, వ్యాపారంలో ఆరితేరినవాడు. శ్రమ అనుకోకుండా నాలుగు ఊర్లు తిరిగి నాలుగు రకాల వ్యాపారాలు చేసేవాడు. అతని భార్య పద్మమ్మ భర్తకి ప్రతి పనిలోనూ చేదోడు వాదోడుగా తనవంతు సాయం చేస్తూ ఉండేది. ఇక నరహరి తమ్ముడు సుందరం కొద్దిగా బద్ధకస్తుడు. ప్రతి పనిలోనూ చురుకుదనం ఉండదు. ఏదో మందకొడిగా తన వ్యాపారం సాగుతుండేది. అతని భార్య భద్రావతికి ఓర్వలేనితనం ఎక్కువ. తన భర్త అన్నగారైన నరహరి అంచెలంచెలుగా ఎదిగిపోవటం చూసి ఓర్చుకోలేక సుందరాన్ని ఏదో ఒకటి అంటూ ఉండేది. ఒకరోజు నరహరి వ్యాపార నిమిత్తం పొరుగూరు వెళ్తూ భార్యతో,
ఇదిగో పద్మమ్మ, నీ పని మీద వెళ్తున్నాను. మన పాలేరు సిద్ధయ్య వస్తే ఓ ముంతడు బియ్యం కొంత పైకం ఇచ్చి పంపించు. పాపం కష్టంగా ఉందట.
అలాగేనయ్యా, మీరు చీకటి పడేలోగా వచ్చేయండి.
సరే సరేలే అంటూ నరహరి బయటకు వెళ్ళిపోతాడు. ఇంతలో సిద్ధయ్య రాగానే పద్మమ్మ భర్త చెప్పినట్టు ముంతడు బియ్యం, కొంత పైకం ఇస్తుంది. వాటిని అందుకున్న సిద్ధయ్య పద్మమ్మతో,
అమ్మగారు, మీరు అయ్యగారు నూరేళ్లు సల్లగా ఉండాలమ్మా. నా పనికి మించిన కూలీ ఇస్తున్నారు. అడక్కుండానే అవసరానికి ఆదుకుంటున్నారు. మీ మంచి మనసుకి కోటి దండాలమ్మా.
అయ్యో సిద్ధయ్య, ఎందుకట్లా దండాలు అంటావు? నువ్వు మాలో ఒకడివి. నీకు కష్టం వస్తే మాకొచ్చినట్లు కాదా?
అని సిద్ధయ్యకి నచ్చజెప్పి వెళ్ళిరమ్మంటుంది పద్మమ్మ. ఇదంతా దూరం నుంచి గమనిస్తున్న భద్రావతికి ఎక్కళ్లేని ఉక్రోషం తన్నుకొస్తుంది. వెంటనే తన భర్త సుందరం దగ్గరికి వెళ్ళి, యామయ్యా, అక్కడ చూడు, అడక్కుండానే దానాలు కూడా చేస్తున్నారంటే వాళ్ళ దగ్గర లెక్కలేనంత సొమ్ముందేమో. వాళ్ళేమో నాలుగు వ్యాపారాలు చేసి చేతినిండా సంపాదించి వెనకేసుకుంటూ ఉంటే నువ్వేమో ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు ఉన్నావు.
అదేంటే భద్రావతి, నేను కూడా వ్యాపారమే కదా చేస్తున్నాను. గోళ్లు గిల్లుకుంటూ ఇంట్లో కూర్చున్నాననుకుంటున్నావా?
ఆ చేస్తున్నావులే పెద్ద వ్యాపారం. ఇంతకాలమైనా ఏ ఎదుగు బొదుగు లేకపోయే.
కాస్త నిదానించవే, నేను చెప్పే మాట వింటావా? ఈ ఏడు మన సరుకుకి మంచి లాభాలు గిట్టుబాటయ్యేటట్టుంది. చూస్తూ ఉండు, నీకు మంచి నగలు చేయిస్తాను.
నగలా? నిజంగానే చేయిస్తారా? అంటూ ఆనందంతో భద్రావతి ఊహల్లో తేలిపోతూ ఉండగా సుందరం నేను పోయి వస్తా అంటూ బయటకు వెళ్ళిపోతాడు. కొంత సమయానికి సుందరం దిగులుగా తన అన్న నరహరి దగ్గరికి వచ్చి ఇలా అంటాడు.
అన్నయ్య, నువ్వే నన్ను ఆదుకోవాలి.
ఏమైంది తమ్ముడు?
అన్నయ్య, నా సరుకంతా బండికెక్కించి తీసుకెళ్తుంటే బోల్తా పడి నేలపాలైపోయింది. మళ్ళీ పెట్టుబడి పెట్టడానికి కూడా నా దగ్గర చిల్లి గవ్వలేదు. ఈ ఏడు మంచి గిట్టుబాటు ధర పలుకుతుందనుకున్నాను. నా ఆశలు అడియాసలైపోయాయి. ఈ విషయం భద్రావతికి తెలిస్తే ఇల్లు పీకి పందిరి వేస్తుందన్నయ్య.
వ్యాపారం అన్నాక అన్నీ తట్టుకుని నిలబడాలి తమ్ముడు. సరేలే, ఆ డబ్బేదో నేను ఇస్తాను, ఇకనైనా కొంచెం జాగ్రత్త.
అని తమ్ముడికి కొంత డబ్బు ఇవ్వగా ఆ డబ్బుని తీసుకెళ్ళి కొంచెం పెట్టుబడికి ఉంచుకొని మిగిలింది భార్య చేతికి ఇచ్చి నగలు చేయించుకోమని చెప్తాడు సుందరం. మరుసటి రోజు నరహరి తన సరుకుని చేర్చాల్సిన చోటికి చేర్చి తిరిగి పడవలో ప్రయాణించి ఒడ్డుకు చేరగా ఒక చెక్కపెట్టె నీళ్లలో నుంచి కొట్టుకొని వస్తుంది. దాన్ని తెరిచి చూడగా అందులో ధగధగా మెరిసిపోతూ కలశం ఉంటుంది. ఆ కలశాన్ని చేతపట్టుకుని ఇంటికి వచ్చి భార్య చేతికి ఇస్తాడు.
బంగారంలా మెరిసిపోతుంది. దీన్ని మీరే కొన్నారా?
బంగారం ఏమో నాకు తెలియదు పద్మమ్మ. నేను పడవ దిగొస్తుంటే సముద్రం ఒడ్డున దొరికింది, తీసుకొచ్చాను.
చాలా అపురూపంగా ఉందయ్యా. నేను పూజ గదిలో ఉంచుతాను.
అని పద్మమ్మ కలశం నిండా నీళ్లు నింపి పూజగదిలో ఉంచుతుంది. కలశం ఇంటికి వచ్చిన వేళా విశేషం ఆ రోజు నుంచి నరహరి వ్యాపారాలు కోట్లలో అధికమైన లాభాలను తెచ్చిపెడతాయి. కొన్ని మాసాలలోనే నరహరి ఇంద్రభవనంలాంటి ఇల్లు, లెక్కలేనంత బంగారం, ఎనలేని సంపదని కూడబెడతాడు. ఇదంతా కలశం మహిమ అని తలచి భార్యాభర్తలు రోజూ కలశానికి పూజ చేస్తున్న తర్వాతనే ఏ పనైనా మొదలుపెడతారు. నరహరి వాళ్ళు విపరీతంగా ఎదిగిపోవటం చూసి భద్రావతి తన భర్త సుందరం దగ్గర ఇలా అంటుంది. ఏమయ్యో, కళ్ళున్నాయా నీకు? ఆ కళ్ళు బాగానే కనిపిస్తున్నాయి కదా, లేదా గుడ్డివాడివి కూడా అయ్యావా?
ఏంటే, ఏం చెప్పాలనుకున్నావో తిన్నగా చెప్పి తగలడు.
ఆడలేనమ్మా మద్దెలు ఓడు అన్నదంట. చేతగాని మొగుడు దగ్గర నేను ఎన్ని చెప్పినా ఏంటి ప్రయోజనం? అని భద్రావతి నిష్ఠూరాలు వెళ్ళగక్కుతూ ఉంటే ఆ మాటలేవీ పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు సుందరం. ఇదిలా ఉండగా నడమంత్రపు సిరి తలకెక్కడంతో నరహరికి ఎక్కడలేని అత్యాశ, స్వార్థం, పిసినారితనం అలవాటవుతాయి. ఎదుటివారు అడక్కుండానే వారి కష్టం తెలుసుకుని సహాయం చేసే నరహరి అడిగినా కాని తిరస్కరించే స్థాయికి ఎదిగిపోతాడు. భార్య ఎంత చెప్పినా వినిపించుకోడు. ఇంకా సంపదను కూడబెట్టాలనే పేరాస పుట్టుకొస్తుంది. అనుకోకుండా నరహరి వ్యాపారాలు దివాలా తీయటం ప్రారంభిస్తాయి. దెబ్బమీద దెబ్బ పడుతూ ఉండటంతో తట్టుకోలేక ఒక గుడి దగ్గర కూర్చొని దేవుణ్ణి వేడుకుంటూ ఉంటాడు.
భగవంతుడా, అనుకోకుండానే అందలా లెక్కించావు. ఇప్పుడు ఏం తప్పు జరిగింది తండ్రి? నా వ్యాపారాలన్నీ ఒక్కొక్కటిగా నాశనం అయిపోతున్నాయి. రక్షించు
అని దేవుణ్ణి వేడుకుంటూ ఉండగా ఒక స్వామీజీ అతని మాటలు విని నరహరి కష్టాన్ని దివ్యదృష్టితో పరిశీలించి,
నాయనా, నీ వద్ద ఒక వస్తువు ఉన్నది. అదే నిన్ను అందలం ఎక్కించింది. ఇప్పుడు నీ నాశనాన్ని కోరుకుంటు
అంటూ స్వామీజీ వెళ్ళిపోతారు. ఆ క్షణం ఆ వస్తువు ఏంటి అని నరహరికి గుర్తుకు వచ్చి స్వామీజీగారు చెప్పింది నిజమే అనుకొని ఇంటికి వచ్చి భార్యకు చెప్తే కంగారు పడుతుందని పద్మమ్మ చూడకుండా కలశాన్ని తీసుకువెళ్ళి సముద్రంలో పడవేసి
అమ్మయ్యా, నేనింక ప్రశాంతంగా ఉండొచ్చు
అనుకొని ఇంటికి రాగానే తనకంటే ముందు పూజామందిరంలో మెరుస్తూ కనిపిస్తుంది కలశం. అది చూసి నరహరి భయపడిపోయి స్వామీజీని వెతుక్కుంటూ వెళ్ళి ఆయనను కలిసి,
స్వామీ, ఇప్పుడే ఆ వస్తువుని మా ఇంటి నుండి దూరం చేయడానికి ప్రయత్నించాను. కానీ ప్రయోజనం లేకుండా పోయింది. నాయనా, ఆ వస్తువును దూరం చేసుకోవడం నీకంత సులభం కాదు. నువ్వు నీ చేతితో ఎవరికైనా ఇచ్చినా, ఎక్కడైనా పడవేసినా నీ పతనం తప్పదు. అదే స్వయంగా దూరమవ్వాలేగాని మీరు వదిలించుకోవాలన్నా కుదిరే పని కాదు. మరేదైనా పరిష్కారం ఉంటే చెప్పండి స్వామీ. కాలమే నీ సమస్యను పరిష్కరిస్తుంది. చిరంజీవ చిరంజీవ.
వ్యాపారాలన్నీ పోయాయి. ఇక కొంచెం సంపద, ఇల్లు మిగిలాయి. ఇవి కూడా పోతే ఎలా అని మనోవేదనతో మంచం పడతాడు. ఇక ఇక్కడ భద్రావతి సుందరానికి తిండి కూడా పెట్టకుండా అలిగి మంచమెక్కి ఉంటే సుందరం బుజ్జగిస్తూ,
ఇటు చూడవే భద్రావతి, ఇక నువ్వు ఎలా చెబితే అలా వింటానే, నా మాట వినవే.
నిజంగానే నేను చెప్పింది వింటారా? నేను చెప్పింది చేస్తారా?
ఆ వింటానే, ఒప్పుకున్న కాడికి తప్పదు కదా.
అయితే మీరు మీ అన్నయ్య వాళ్ళ ఇంటిలో పూజ గదిలో ఉన్న కలశాన్ని దొంగిలించాలి. ఆ కలశం వచ్చిన తర్వాతే మీ అన్నయ్యకి సంపద వచ్చిందని మాట్లాడుకుంటూ వాళ్ళు పూజ చేయటం నేను చూశాను.
అదా రహస్యం. ఓహో, అందుకేనా మా అన్నయ్య కోటీశ్వరుడయ్యాడు. అయితే చూసుకోవే భద్రావతి, ఈ రాత్రికి నేను కన్నం వేస్తాను.
ఆ మాటకి భద్రావతి ఆనందపడుతుంది. సుందరం చీకటి పడేదాకా వేచి ఉండి నక్కి నక్కి అన్నయ్య ఇంటివైపు వెళ్ళగా వదిన అన్నయ్య సేవలో మునిగి ఉండగా మెల్లగా వెళ్లి కలశాన్ని దొంగిలించి తీసుకుపోతాడు. మరుసటి రోజు ఉదయాన్నే పద్మమ్మ పూజగదిలో కలశం కనిపించటం లేదని భర్తతో చెప్పగా ఆ మాటలకి నరహరి ఎంతగానో సంతోషపడి జరిగిన విషయాన్ని పద్మమ్మకి వివరిస్తాడు. ఇక కలశాన్ని దొంగిలించిన సుందరం ఇంట్లో చూస్తే భద్రావతి కలశానికి పూజ చేస్తూ, స్వామీ, మాకు రాజభవనం లాంటి ఇల్లు, ఇంటి నిండా బంగారం, వజ్రాలు అన్నీ ప్రసాదించు అని అడుగుతూ ఊహల్లో తేలిపోతూ ఉంటుంది. అది చూసిన సుందరం నిజంగానే ఇది అడిగినవన్నీ ఇస్తావా స్వామీ అంటూ ఇంట్లో అటూ ఇటూ తిరుగుతూనే ఉంటాడు. కొన్ని రోజులకే ఇంట్లో భద్రావతి పూజ చేస్తూనే ఉంటుంది. కాని ఇంట్లో ఉన్నవన్నీ హరించుకుపోతూ ఉంటాయి. ఒకరోజు సుందరం అన్నయ్య దగ్గరికి పరిగెత్తుకుని వచ్చి,
అన్నయ్య, నన్ను కాపాడు, నువ్వే నాకు దిక్కు.
ఏమైంది తమ్ముడు?
అన్నయ్య, నన్ను క్షమించు. మీ ఇంట్లో ఉన్న కలశాన్ని నేనే దొంగిలించాను.
అయ్యో, ఆ కలశాన్ని దొంగిలించింది నువ్వా? ఎంత తెలివి తక్కువ పనిచేశావురా! ఆ కలశం వల్లనే నా వ్యాపారాలన్నీ నాశనం అయిపోయాయి.
ఏమంటున్నావన్నయ్యా? నీకులాగే కోటీశ్వరుడు అయిపోవాలని ఆ పని చేశాను. ఆ కలశానికి పూజ చేయడానికి ఉన్నదంతా ఊడ్చిపెట్టాం. అంతేకాకుండా ఇంటి మీద అప్పు కూడా తెచ్చాను. ఇప్పుడు షావుకారు అప్పు కట్టలేదని, వడ్డీ కూడా ఇవ్వలేదని ఇల్లు ఖాళీ చేయమని ఇంట్లో ఉన్న వస్తువులను కూడా పట్టుకెళ్ళిపోయాడు.
తమ్ముడు చెప్పిన మాటలకి నరహరికి ఏం చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కాని పరిస్థితిలో ఉండగా అక్కడకు భద్రావతి కూడా వస్తుంది. అప్పుడు పద్మమ్మ,
చూడయ్యా, ఇలా ఎందుకు జరిగిందో నాకు అర్థమైంది. నువ్వు మొదటి నుంచి చాలా మంచివాడివి. అడగకుండానే ఎదుటివారి కళ్ళల్లో కష్టాన్ని గుర్తించి వారికి సాయం చేసే మనసు కలవాడివి. అలాంటిది నడమంత్రపు సిరి నీ నెత్తిన కూర్చుని నీ వ్యక్తిత్వాన్నే చంపేసింది. అందుకే ఆ క్షణం నుంచే మన పతనం మొదలైంది. సుందరం, ఇక నీ విషయానికొస్తే నీకు కష్టం వస్తే ఎన్నిసార్లు మీ అన్నయ్య సాయం చేసి ఉంటాడు? అలాంటిది సొంతింటికే కన్నం వేశావు. అది కూడా అవతలి వాళ్ళు ఎదిగిపోతున్నారని ఓర్వలేక. ఆ ఉక్రోషమే ఇప్పుడు నీకు నిలువ నీడ లేకుండా చేసింది. చూడండి, మన మనసు మంచిగా ఉండి మంచిగా ఆలోచిస్తే ఆ దేవుడు కూడా మనకి సహాయం చేస్తాడు. ఒకప్పుడు మీ అన్నయ్య మనసు మంచిది కాబట్టి ఎక్కడో దొరికిన కలసం మాకు కోట్లు కలిసి వచ్చేలా చేసింది. ఆ మనసు మారిన తర్వాత ఇచ్చినవన్నీ తీసుకుపోయింది.
అవునయ్యగారు, నేను మీకు చెప్పేటంత తోణ్ణి కాదు. ఒకప్పుడు మీరు ఆకాశమంత ఎత్తులో కనిపించారు. అప్పటి మనసు ఈ మధ్యకాలంలో మీ నుంచి దూరమైందయ్యా.
నన్ను క్షమించరా సిద్ధయ్య.
తప్పైపోయిందొదినా, ఇక ఉన్నదానితో తృప్తి పడటం నేర్చుకుంటాము.
ఇంతకీ ఇప్పుడు ఆ కలశం ఎక్కడుందిరా సుందరం?
ఇంకెక్కడ కలుసుమన్నయ్యా, షావుకారు ఇదేదో బంగారంలా ఉంది, నా అప్పు కింద ఎంతో కొంత జమ అవుతుందని అన్ని వస్తువులతో పాటు ఆ కలసాన్ని కూడా పట్టుకెళ్ళిపోయాడు.
వడ్డీ మీద వడ్డీలు వసూలు చేసే షావుకారు తప్పకుండా దివాలా తీస్తాడు. మనకు తెలిసి ఒకరి నాశనాన్ని కోరుకోకూడదు. అతను ఎంత చెడ్డవాడైనా వెళ్లి నచ్చజెప్పి సరిచేద్దాం. పదరా సుందరం.
ఇంతలో అక్కడే ఉన్న భద్రావతి కలగజేసుకొని, నాకు బుద్ధొచ్చింది బావుగారు. అతను మంచివాడైతే పర్వాలేదు, మల్లాంటి వాడే కదా, నాశనం అయిపోతాడు. పదండి, అందరం కలిసి వెళ్ళి కాపాడుదాం అని అందరూ షావుకారి ఇంటి దగ్గరికి వచ్చి ఆ ఇంటిని చూసి ఆశ్చర్యపోతారు. షావుకారు ప్రజలను పీడించి వసూలు చేసిన వడ్డీతో కట్టుకున్న ఇల్లు నిలువునా కూలిపోయి ఉంటుంది. అది చూసి అందరూ బాధపడతారు. నరహరి బాధపడుతున్న షావుకారుని ఓదార్చి జరిగిన విషయాన్ని వివరిస్తాడు. కూలిపోయిన ఇంటిలో ఒక మూల దగదగా మెరుస్తూ కనిపిస్తున్న కలశాన్ని హఠాత్తుగా ఎక్కడ్నుంచో ఒక కోతి వచ్చి తీసుకుని అడవిదారి పడుతుంది. అది చూసి అందరూ కొండంత భారం దిగిపోయిందనుకుంటారు. అప్పుడు పద్మమ్మ రెండు చేతులు జోడించి,
భగవంతుడా, మమ్మల్ని ఇలా కరుణించావా? ఇక ఏ తప్పు చేయకుండా, మళ్ళీ మా బుద్ధి మారకుండా మా కష్టాన్ని నమ్ముకుని వచ్చిన దాంతో తృప్తి పడతాము.
అన్న పద్మమ్మ మాటలకి అందరూ కూడా అవును అన్నట్లు తలాడిస్తారు. నష్టపోయిన షావుకారికి నరహరి కొంత పైకమిచ్చి అన్నదమ్ములు ఇద్దరూ కలిసి వాళ్ళ వ్యాపారాన్ని చేసుకుంటూ ఆనందంగా జీవిస్తూ ఉంటారు. మిత్రులరా, చూసారా మాయా కలశం చేసిన అద్భుతం? ఒక మంచి వ్యక్తిత్వం ఉంటే తప్ప ఎదుటివారి మనసులో చోటు దక్కటం కష్టం. అలాంటిది ఒక్కసారి ఆ స్థానం కోల్పోతే దాని వెల ఒక జీవితకాలం ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకే డబ్బు లేకపోయినా మీ వ్యక్తిత్వాన్ని కోల్పోవద్దు. మీ విలువ మీ స్థానాన్ని బట్టి ఉండదు. మీకున్న వ్యక్తిత్వమే మీ విలువను పెంచుతుంది. మా ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.